నమస్కారం, RTI9 news కి స్వాగతం. ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామియోడ్ల ముత్యాల యాదవ్ ఆధ్వర్యంలో భారత జాతి పిత మహాత్మా గాంధీ 77వ వర్ధంతి సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ లోని డాక్టర్ b r అంబేద్కర్ విగ్రహానికి ఘన నివాళి అర్పించిన ఘట్కేసర్ మున్సిపల్ మాజీ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, మాజీ కౌన్సిలర్లు కడపొల్ల మల్లేష్, కుతాడి రవీందర్, వర్కింగ్ ప్రెసిడెంట్ బొక్క సుధాకర్ రెడ్డి, ఉపాధ్యక్షులు కొరుబోతు నాగరాజు ముదిరాజ్, డీసీసీ కార్యదర్శి ఉల్లి ఆంజనేయులు, మత్స్య శాఖ డైరెక్టర్ మేడ బోయిన వెంకటేష్ ముదిరాజ్, రైతు సమన్వయ కమిటీ మాజీ అధ్యక్షుడు కొంతం అంజిరెడ్డి, ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, మాజీ వార్డు సభ్యులు చిత్తారి యాదవ్, రహీం, వెంకట్, నారాయణ ముదిరాజ్, సల్లూరి నర్సింగ్ రావ్, మైనారిటీ సెల్ జిల్లా కార్యదర్శి రెహ్మాన్, మైనారిటీ సెల్ అధ్యక్షులు ఫరూక్, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ బొక్క సంజీవ రెడ్డి, ఉపాధ్యక్షులు రఫీద్దీన్ సేవాదళ్ అధ్యక్షులు రాజారత్నం, మైనారిటీ సెల్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ అష్రాఫ్ అలీ, మైనారిటీ నాయకులు ఖయ్యాం భాయ్, సీనియర్ నాయకులు కె నర్సింగ్ రావ్, కొమ్మిడి శివ ప్రదీప్ రెడ్డి, మేకల సునీల్ కుమార్, నాయకులు కందకట్ల మాధవరెడ్డి, మెరుగు నరేష్ గౌడ్, రామలింగం, నార్ల మల్లేష్ యాదవ్, చందు, కడపొల్ల రాజు, సుధాకర్, సల్మాన్ రాజ్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
Municipal పరిధిలో అంబేద్కర్ చౌరస్తా దగ్గర గాంధీ వర్ధంతి సందర్భంగా మా ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో మేము పెద్ద ఎత్తున మా కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వర్ధంతి చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మహాత్మా గాంధీ, మన స్వతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీకి ఆయన మన దేశంలో పుట్టడం మన సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన వల్ల మన దేశం ఈరోజు 1947 మనకు స్వతంత్రం రావడం అనేది ఆయన పోరాటానికి మనకు స్వతంత్రం రావడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టిన వ్యక్తి మహాత్మా గాంధీ కాబట్టి ఆయన వర్ధంతిగా మేము అందరం కలిసి ఒక నిమిషం మౌనం పాటించి ఆయనకి ఈరోజు వర్ధంతి చేసుకోవడం జరిగింది. కాబట్టి మా ఘట్కేసర్ మున్సిపల్ తరఫు నుంచి వర్ధంతి చెప్తున్నాను. జై మహాత్మా.
మహాత్మా గాంధీ వర్ధంతి విషయాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి వచ్చిన మా కార్యకర్తలకు కానీ, మా పార్టీ అధిష్టాన పెద్దలకు కానీ, మరియు మా మాజీ చైర్మన్ ఉల్లి భవాని కానీ, ప్రతి ఒక్క కార్యకర్తకు ధన్యవాదాలు తెలుపుతూ, జాతిపిత మహాత్మా గాంధీ గారు మాకు ఎనలేని ఎన్నో సేవలు చేశారు. మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన గాంధీ మహాత్ముకి నేను మరొకసారి నమస్కరించుతూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను.
మున్సిపాలిటీ పరిధిలో మన దేశం మొత్తం గాంధీ గారి గాంధీ ఈరోజు మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో దేశం మొత్తం ఒక జాతి పితని తలుచుకుంటూ గాంధీ మహాత్ముని వర్ధంతిని నిర్వహించుకుంటున్నాం. అలాగే మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో మన పార్టీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్ గారి ఆధ్వర్యంలో, డిసిసి గారి ఆధ్వర్యంలో, అలాగే మన ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలందరికీ, ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ కార్యకర్తలకు నా యొక్క నమస్కారాలు. మన గాంధీజీని కానివ్వండి, జాతి పితను అందరూ ఇలా స్మరించుకోవాలి. ఎందుకంటే మనకి ఎనలేని దేశ సేవ చేసిన మహనీయుడు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుడు. అలాంటి వారిని ఇవాళ మనం తలుచుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాము. అలాంటి మహనీయులు ఇంకా మన దేశంలో పుడుతూనే ఉంటారు. అలాంటి మహనీయులు మనం అందరం ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. Thank you.